అదే గిట్లి హెట పై పైన
ఇసంపల్లి మల్యతండ భూక్య బాబురావు.
క్లియర్ కర్.
ఇది లైక వాళ్ళది ధరణి సీడు. నేను లింగకాల నుంచి నేను తీసుకొచ్చిన, తీసుకొస్తే మరిపడ బంగ్లా లింగది. నేను ధరణి సీడ్ తీసుకొచ్చిన లైక వాళ్ళది. నేను ఎకరం వేసుకున్నా.
వేరే హైలైట్.
ఎకరం వేసుకుంటే దిగుబడి మంచిగా వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది. పంట మాత్రం ఏ మాత్రం తిరుగులేదు. ఏ చెట్టును చూసినా కేజీన్నర కాయలు ఉంది. కానీ మొత్తం చూడండి, ఏ చెట్టు అయినా కేజీన్నర కాయలు ఉన్నాయి. కావాలంటే చూసుకోండి, ఏ చెట్టు నిలబడలేదు, మొత్తం వంగిబడే ఉంది. అందరూ వేసుకోవచ్చు, అందరు రైతులు వేసుకోవచ్చు, భయపడే అవసరం లేదు, మాత్రం వేసుకోవచ్చు.
నల్లి వస్తే తట్టుకుంటుందా?
నల్లి నల్లి రాదు, ఏం రాదు, తట్టుకుంటుంది. గోతి మాత్రం సూపర్.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు మందులు?
నేను లింగకాల నుంచి తీసుకొస్తున్నా.
ఎక్కడ షాప్ ఎక్కడ?
ఇదే మరిపడ కాడ, మరిపడ బంగ్లా
ఓకే.
కార్గిల్ సెంటర్.
కార్గిల్ సెంటరు.
ఓకే.
మరిపడ లింగ లింగ సూ కాపు మాత్రం సూపర్ ఉంది.
మంచిగా ఉందా ఇప్పుడు కాపు?
అంద మచ్చ రాదు, కాయ సైజ్ వస్తుంది.
మచ్చలు లాంటివి?
లాస్ట్ వరకు కూడా సైజ్ ఉంది కాయ.
ఏది మన మరిపెడ బంగ్లా అక్కడ కార్గిల్ సెంటర్ కాడ లింగేశ్వర ఫెర్టిలైజర్.
మరిపడ బంగ్లా కార్గిల్ సెంటర్ కాడ అందరూ వేసుకోవచ్చు, ఏ మాత్రం డోకా లేదు.